అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. ఒక కాంగ్రెస్ పార్టీ మంత్రి తన పరువు తానే తీసుకున్నాడు. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. ఒక కాంగ్రెస్ మంత్రి ఒక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పక్కన ఉన్నప్పుడు పబ్లిక్ ఇట్లా వస్తుంటే పబ్లిక్కి చెప్పిండు, ఇగో ఆయన అడుగు డబుల్ బెడ్రూమ్ ఇస్తాడు అని చెప్తే, ఓ వాళ్ళు మస్తుగా ఇచ్చిర్రు డబుల్ బెడ్రూమ్లు, మీరేమి ఇస్తారో చెప్పుర్రి, మీరేం చేసిరో చెప్పుర్రి అని చెప్పి ఒక మహిళ అడిగినటువంటి ప్రశ్నకు ఆ మంత్రి ఏం సమాధానం చెప్పలేకపోయిండు. ఆ మంత్రి అడిగి పరువు తీసుకున్నాడు. కూలిచ్చి తిట్లు తింటామంటారు చూసిర్రా, కూలిచ్చి తిట్లు తింటాం అనేటటువంటి సామెత లెక్కనే ఉంది కథ. ఆ కాంగ్రెస్ పార్టీ మంత్రికి సంబంధించినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నది. ఆ కాంగ్రెస్ పార్టీ మంత్రి ఎవరో కాదు, వివేక్ వెంకటస్వామి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎవరో కాదు, సిద్దిపేట ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ కీలక నేత హరీష్ రావు. హరీష్ రావు వివేక్ వెంకటస్వామికి సంబంధించినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ హల్చల్ అవుతున్నది. అయితే వివేక్ వెంకటస్వామి హరీష్ రావు ఏదో ఇళ్ల పట్టాలో సంథింగ్ ఏదో పంచుతున్నారు. పంచుతున్నటువంటి నేపథ్యంలో వివేక్ వెంకటస్వామి ఒక మహిళను అడిగిండు. ఒక మహిళ ఇట్లా ఇళ్ల పట్టాలు తీసుకొని పోతున్నటువంటి క్రమంలో ఇల్లు పట్టాలో లేకపోతే పెన్షన్కి సంబంధించినటువంటి అంశమో ఏదో మొత్తానికైతే ఇస్తున్నారు. ఇస్తున్నటువంటి నేపథ్యంలో వివేక్ వెంకటస్వామి ఏం చేసిండు, ఆ మహిళను అడిగిండు, డబుల్ బెడ్రూమ్ ఏమైంది సార్ అని చెప్పి ఆమె అన్నట్టున్నది. అన్నప్పుడు హరీష్ రావు అడుగు డబుల్ బెడ్రూమ్ ఇస్తాడు, ఎన్ని ఇచ్చిరో అడుగు అని చెప్తే వాళ్ళు మస్తుగా ఇచ్చిర్రు, కేసీఆర్ మస్తుగా ఇచ్చిండు, కానీ మీరేమి ఇచ్చిరో చెప్పుర్రి, మీరేం చేసిరో చెప్పుర్రి అని చెప్పి ఆ మహిళ అడిగినటువంటి మాటలకు వివేక్ వెంకటస్వామి ఏం మాట్లాడలేకపోయిండు. వివేక్ వెంకటస్వామి సైలెన్స్ మూడ్లో ఉన్నాడు, ఏం చెప్పలేకపోయిండు. నేను చెప్పడం కంటే ఈ వీడియో చూస్తే బాగుంటుంది, వాళ్ళు ఏం మాట్లాడారు, అక్కడ ఏం జరిగింది అనేది ఒకసారి ఈ వీడియో చూసినటువంటి కార్యక్రమం చేయండి.
Sir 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 sir.
అదేవిధంగా లక్కిరెడ్డి రజిత గారు,
డబుల్ బెడ్రూమ్ ఇల్లు అడుగు
లక్కిరెడ్డి రజిత గారు.
చూసిరు కదా ఆమె చెప్పినటువంటి మాట. వివేక్ వెంకటస్వామి అడుగుతుంటే ఆ మహిళ చెప్తుంది, వాళ్ళు మస్తు ఇచ్చిర్రు, వాళ్ళు మస్తు పని చేసిర్రు, మీరు వచ్చి చెడగొడుతురు, మీరు వచ్చి ఆగం చేస్తున్నారు అనేటటువంటి తరహాలో ఆమె మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది. మీరేమి ఇచ్చిరో చెప్పుర్రి అనేటటువంటి మాట కూడా ఆమె మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది. ఓన్లీ మహిళ ఒక్కామనే కాదు, నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలను జనాలు ప్రశ్నిస్తున్నారు, నిలదీస్తున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు. ఏం చేయాలో అర్థమైతలేదు ఎమ్మెల్యేలకు. కాంగ్రెస్ పార్టీ మంత్రులు గ్రౌండ్లో తిరగాలంటే భయమేస్తుంది మంత్రులకు. జనాలు అడిగేటటువంటి ప్రశ్నలకు వాళ్ళ దగ్గర సమాధానం లేదు. మా 2500 రూపాయలు ఏమైందని చెప్పి మహిళలు అడుగుతుర్రు, 4000 రూపాయల పెన్షన్ ఏమైందని చెప్పి వృద్ధులు అడుగుతుర్రు, వికలాంగులు 6000 రూపాయల పెన్షన్ ఏమైందని చెప్పి మంత్రులను అడుగుతుర్రు. ఇవన్నీ తట్టుకోలేక కాంగ్రెస్ పార్టీ మంత్రులు గ్రౌండ్లో తిరిగే సిచ్యువేషన్ లేదు. గ్రౌండ్కు పోవాలంటే ఇబ్బంది పడుతున్న పరిస్థితి. కోట వేసుకొని పోతున్నారు, ఆయనతో మమ్మల్ని కొడితే దెబ్బలు తగులుతాయేమో అనే ఆలోచనతోటి మంత్రులు బయటికే పోతలేరు. కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ లేదా కారు దిగుతలేరు, ఆ డోర్ తీసి గ్లాస్ తీసే మాట్లాడుతుర్రు ఎవరైనా జనాలు వచ్చినా కూడా. ఎందుకంటే పుసుక్కున కింద దిగితే గలవట్టు కొడతారేమో, మమ్మల్ని ఇబ్బంది పెడతారేమో అనేటటువంటి ఆలోచనతో దిగుడు కూడా దిగుతలేరు. ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉంది.
కూలియ పోయి కూలిచ్చి తిప్పించుకుంటారు అంటారు చూసిరా, కూలిచ్చి తిప్పించుకున్నాడు ఇప్పుడు వివేక్ వెంకటస్వామి. అదేదో ప్రభుత్వానికి సంబంధించినటువంటి మీటింగు, ఆ ప్రభుత్వానికి సంబంధించిన మీటింగ్లో హరీష్ రావు ఉన్నాడు, అట్లనే వివేక్ వెంకటస్వామి కూడా ఉన్నాడు. వీళ్ళిద్దరూ కళ్యాణ లక్ష్మికి సంబంధించినటువంటి అంశం చెక్కులో సంథింగ్ వాళ్ళు ఏదో ఇస్తున్నట్టున్నారు, లేకపోతే ఏదైనా డబుల్ బెడ్రూమ్ సంబంధించో లేకపోతే ఇంకేదో సంథింగ్ ఏదో సర్టిఫికేట్లు ఇస్తున్నారు, పేపర్లు ఇస్తున్నారు, పట్టాలు ఎక్కిస్తున్నారు. ఇస్తున్న నేపథ్యంలోనే ఈ సంఘటన జరిగింది. తర్వాత వివేక్ వెంకటస్వామి హరీష్ రావు వీళ్ళిద్దరి మధ్యలో ఒక చిన్న పంచాయతీ నడిచింది. పంచాయతీ అంటే నవ్వుకుంటూ మాట్లాడిరో సీరియస్గా మాట్లాడిరో మొత్తానికైతే వీళ్ళు మాట్లాడుకున్నారు. ఆ వీడియో కూడా తెగ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అయితే వివేక్ వెంకటస్వామి చెప్తున్నట్టు మీరు ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు, మీరు ఏం చేసిర్రు, మీరు ఎన్ని రేషన్ కార్డులు ఇచ్చిర్రు అని చెప్పి మాట్లాడుతున్నప్పుడు అప్పుడు హరీష్ రావు చెప్పిండు, మస్తుగా ఇచ్చినాం రేషన్ కార్డులు, మీరు రేషన్ కార్డులు ఇవ్వలేదని నిరూపిస్తే మేము రాజీనామా చేస్తాం, నేను వెళ్ళిపోతే ఇక్కడ నుండి అని చెప్పి హరీష్ రావు చెప్తున్నటువంటి మాట. నాకు తెలిసి ఈ రేషన్ కార్డుకి సంబంధించిన ప్రోగ్రామే సంథింగ్ ఏదో అనుకుంటా, కానీ ఈ సన్నివేశం మాత్రం చాలా దారుణమైనటువంటి పరిస్థితి. డైరెక్ట్ ఓపెన్గా మంత్రుల ముఖం మీద చెప్తున్నారు జనం, మీరు ఏం చేసిరో చెప్పురు ఫస్ట్ అని చెప్పి, బీఆర్ఎస్ వాళ్ళు చేసిందని మీరు చెడగొడుతున్నారని చెప్పి జనాలు చెప్తున్నటువంటి మాట. ఒకసారి హరీష్ రావు వర్సెస్ వివేక్ వెంకటస్వామికి సంబంధించినటువంటి వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. 1 మినిట్ వీడియో ఉంది, అది కూడా చూడండి.
కూడా ఇచ్చినాం. అట్లా మీరు అబద్ధం ఆడింది, ఒక మంత్రి నుండి అబద్ధం ఆడింది సార్. 6,50,000 రేషన్ కార్డు మేము ఇవ్వకపోతే ఇప్పుడే రాజీనామా చేసుకోతాను నేను. అట్లా మీరు అబద్ధం ఆడకండి, మేము కూడా ఇచ్చినాం.
ఎందుకు కొడుతున్నారు? ఎందుకు కొడుతున్నారు? నిజంగా అసలు చనిపోయిన వాళ్ళ రేషన్ కార్డు ఇచ్చింది కానీ కొత్త రేషన్ కార్డు ఇయ్యనే లేదు.
ఇచ్చిన సార్, నేను ఇచ్చిన సిద్దిపేటలో.
అసలు వద్దు, ఇక ఆ డిబేట్ ఇక్కడ వద్దు. కానీ వాస్తవాలు కూడా అందరికి ఇస్తేనే వాళ్ళు అంటున్నారు.
సార్, ఒక్క సిద్దిపేట అర్బన్ ఏరియాలోనే 5,000 పైగా రేషన్ కార్డులు ఇచ్చాము సార్, కొత్త రేషన్ కార్డులు సిద్దిపేటలో. సిద్దిపేట కాన్స్టిట్యున్సీ మొత్తం కలిసి దాదాపుగా 8,000 రేషన్ కార్డులు ఇచ్చారు సార్. మనం పెద్ద కార్యక్రమం పెట్టాం కదా సార్ జూలైలో.
జూలై అదే అందరూ కూడా మీరు గమనించాలి. 10 సంవత్సరాలు మనకు రేషన్ కార్డులు ఇవ్వలేదు.
తప్పు సార్, 6,50,000 రేషన్ కార్డులు మేము కూడా ఇచ్చినాం.
కానీ
అట్లా మీరు అబద్ధం ఆడద్దు, ఒక మంత్రి నుండి అబద్ధం ఆడద్దు సార్.
అరే
6,50,000 రేషన్ కార్డు మేము ఇవ్వకపోతే ఇప్పుడే రాజీనామా చేసుకోతాను నేను. అట్లా మీరు అబద్ధం ఆడకండి, మేము కూడా ఇచ్చినాం.
ఎందుకు కొడుతున్నారు? ఎందుకు కొడుతున్నారు? నిజంగా అసలు చనిపోయిన వాళ్ళ రేషన్ కార్డు ఇచ్చింది కానీ కొత్త రేషన్ కార్డు ఇయ్యనే లేదు.
ఇచ్చిన సార్, నేను ఇచ్చిన సిద్దిపేటలో.
అసలు వద్దు, ఇక ఆ డిబేట్ ఇక్కడ వద్దు. కానీ వాస్తవాలు ఏంటంటే మీరు నిజంగా
చూసిరు కదా, వివేక్ వెంకటస్వామి హరీష్ రావుకి సంబంధించినటువంటి ఒక చిన్న ముచ్చట. నువ్వు రేషన్ కార్డులు ఎన్ని ఇచ్చినావు అంటే మేము గిన్ని ఇచ్చినాం, లేదు నువ్వు ఇన్ని ఇయ్యలేదంటే నేను ఇన్ని ఇచ్చినా, మేము డబుల్ బెడ్రూమ్లు ఇన్ని ఇచ్చినాం, మేము కొత్త ఏది సీసీ రోడ్లు ఇన్ని వేయించినాం, కొత్త కలెక్టర్ ఆఫీస్ ఇన్ని తెచ్చినాం, కొత్త భవనాలు ఇన్ని కట్టించినాం, మేము ఈ అభివృద్ధి చేసినాం, ఈ మెడికల్ కాలేజ్ తెచ్చినాం, ఆ కాలేజ్ తెచ్చినాం అని చెప్పి హరీష్ రావు లెక్కలతో సహా చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఎందుకంటే హరీష్ రావుకు తెలుసు కదా, రియాలిటీ కదా, అన్ని కట్టిరు కదా, అన్ని చేసిరు కదా పనులు, మొత్తం ఏ పని చేయకుండా లేరు. జనాలు ప్రభుత్వాన్ని తిడుతుర్రు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తుర్రు జనం.
ఎమ్మెల్యేలు బయటికి పోతే ఎమ్మెల్యేలను గల్లాలు బట్టి అడిగేటటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు. ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినటువంటి 2.5 సంవత్సరాలలో అంత ఆగమాగం పరిస్థితి కదా. రేవంత్ రెడ్డి 200 సార్లు చెప్పిండు కావచ్చు, తెలంగాణ ఆగం అయిపోయింది, దివాలా తీసింది, చిన్నాభిన్నం అయిపోయింది అని చెప్పి 200 సార్లు చెప్పిండు. మరి తెలంగాణ ఎట్లా ఆగమవుతుంది? రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చే నాటికి బీఆర్ఎస్ పార్టీ మిగులు బడ్జెట్తోనే రాష్ట్రాన్ని అప్పచెప్పారు. 7,500 కోట్ల రూపాయలు రైతులకు రైతు భరోసా ఇవ్వడానికి బీఆర్ఎస్ పార్టీ డబ్బులు జమ కూర్చుకొని ఆ టైంలో ఎలక్షన్స్ టైంలో ఇవ్వలేకపోతే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ డబ్బులు ఇచ్చిండు. అంటే మిగులు రాష్ట్రాన్ని, రాష్ట్రంలో బడ్జెట్ ఉండంగానే కాంగ్రెస్ ప్రభుత్వానికి రాష్ట్రం అప్పచెప్పిండు కేసీఆర్. మరి మొత్తం 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిరు కదా ఇప్పటిదాకా. మరి ఏం చేసిర్రు? కొత్త డబుల్ బెడ్రూమ్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని ఇచ్చినాయి జనాలకు? కొత్త పెన్షన్లు ఎన్ని ఇచ్చిర్రు? లేకపోతే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎంతమందికి ఇచ్చిర్రు? షాదీ ముబారక్ ఎంతమందికి వచ్చింది? మహిళలకు స్కూటీలు ఎంతమందికి ఇచ్చిర్రు? మహిళలకు సైకిళ్ళు ఎంతమందికి ఇచ్చిర్రు? ఎంతమంది మహిళలను కోటీశ్వరులను చేసిర్రు? ఇవన్నీ చెప్పాలి కదా కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. ఎంతమంది వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ ఇచ్చారు? ఎంతమందికి నిరుద్యోగ భృతి ఇచ్చారు? విద్యా భరోసా కార్డు ఎంతమందికి ఇచ్చారు? ఉద్యోగాలు ఎంతమందికి ఇచ్చారు? నోటిఫికేషన్లు ఎన్ని వచ్చినాయి? జాబ్ క్యాలెండర్లు ఎప్పుడు రిలీజ్ చేసిర్రు? ఎన్ని ఉద్యోగులను భర్తీ చేసిర్రు? ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు సకాలమైనటువంటి టైంలో వస్తుందా? ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సినటువంటి టీఏలు, డిఏలు, అలవెన్స్లు, బెనిఫిట్స్ అన్నీ వస్తున్నాయా? రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పటిదాకా పెన్షన్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిర్రా? వాళ్ళ పరిస్థితి ఏంది? ఇవన్నీ జనాలు అడుగుతున్నారు ప్రభుత్వాన్ని. ఈ మహిళ మాట్లాడినటువంటి మాటలే మీకు సోషల్ మీడియాలో వినబడుతుంది అని ఒక్కసారి గ్రౌండ్లోకి పోండి, ఊర్లో పోయి ఒకసారి ఊర్లో తిరిగేటటువంటి కార్యక్రమం చేయండి. జనాల బూతులకు, జనాలు మాట్లాడుతున్న మాటలకు చెవులు మూసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్. రేవంత్ రెడ్డి ఒకవేళ ఎప్పుడన్నా ముఖ్యమంత్రి హోదాలో కాకుండా ఏదో మారువేషంలో పోయిండు అనుకో, ఓ గోషి కట్టుకోనో లేకపోతే అంగేసుకోనో ఉత్తగానే ఏదైనా మీసాలు గీసాలు పెద్దగా పెట్టుకొని ఇట్లా మారువేషంలో పోయిండు అనుకో ఊళ్ళే, రేవంత్ రెడ్డి పరిపాలన మంచిగుందా అని చెప్పి జనాలను అడిగితే రేవంత్ రెడ్డి నాకు తెలిసి పొద్దుగాల పోతే సాయంత్రం వరకు ఏడుస్తూనే ఉంటాడు ఒక మోరికాడ కూర్చొని. గట్ల తిడుతురు రేవంత్ రెడ్డిని ఊళ్ళే, పొట్టు పొట్టు తిడుతుర్రు. ఆ బూతులకు రేవంత్ అన్న ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తాడు. గంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ ఉంది గ్రౌండ్లో. గ్రౌండ్ రియాలిటీ తెలుసుకుంటే జనాలు విమర్శిస్తున్నారు ప్రభుత్వాన్ని, ప్రభుత్వాన్ని తిడుతుర్రు జనం. మాకేం చేసిరని అడుగుతుర్రు, నిలదీస్తుర్రు, మాకేమొచ్చినాయని అడుగుతుర్రు. యూరియా బత్తాల పంచాయతీ మీరు చూసారు కదా, బత్తాల కోసం పొద్దుగాల పోతే సాయంత్రం దాకా అన్నము తిండి తికాన లేక రైతులు ఇబ్బంది పడ్డారు. రైతులకు రైతు భరోసా విషయంలో ఫెయిలు, రుణమాఫీ విషయంలో ఫెయిలు, పంట బోనస్ విషయంలో ఫెయిలు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విషయాలలో ఫెయిల్ అయితేనే వచ్చిరు కదా. ఏం చక్కగా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం? ఇప్పటిదాకా ఏం చేసే కార్యక్రమం చేసిర్రు? అందుకే జనాలు అంటారు మంచో చెడో బీఆర్ఎస్ ఉంటేనే బాగుంటుండే, వాళ్ళే 2-3 మంచి పనులు చేసిర్రు. కాంగ్రెస్ వచ్చినాక ఆగమైపోయింది, కాంగ్రెస్ వచ్చినాక ఆగమాగం అయిపోయింది. బీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి మంచి పనిని కూడా కాంగ్రెస్ వాళ్ళు చెడగొట్టిర్రు, మొత్తం కథం చేసి పడేసిర్రు అనేది పబ్లిక్కి సంబంధించినటువంటి వర్షన్. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికైతే జనాలు కాంగ్రెస్ పైన మండిపడుతున్నారు, ప్రభుత్వాన్ని తిడుతుర్రు, విమర్శిస్తుర్రు, ప్రభుత్వాన్ని చాలా దారుణంగా కోపంతో ఉన్నారు.
చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. ఇది మీ ఛానల్, టీఆర్ అంటే తెలంగాణ రాష్ట్రం. ఇది మన రాష్ట్ర ఛానల్, మన తెలంగాణ సమాజానికి సంబంధించిన ఛానల్. మీ సమస్యలన్నీ దీంట్లో చూపిస్తా, వినిపిస్తా, అన్నీ కూడా నేను రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా, ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీస్తా, మీకోసం పనిచేస్తా. అందరికీ నమస్తే, జై Telangana. Thank you so much.